హైదరాబాద్లోని సంధ్యా థియేటర్ ఘటనను పుష్ప 2 చిత్ర యూనిట్ సరిగ్గా డీల్ చేయలేదు. తప్పు జరిగిన తర్వాత వ్యవహరించాల్సిన తీరు అది కాదు. సినిమా కోసం ఒక యూనిట్ గా పనిచేసి ఏదైనా ఇబ్బంది వస్తే మాత్రం దానికి సినిమా హీరోను బాధ్యుడిని చేయడం సరికాదు. అనవసరంగా గోటితో పోయే దాన్ని గొడ్డలి వరకు తెచ్చుకున్నారు. ఈ అంశంలో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని తప్పు పట్టాల్సిన అవసరం లేదు. ఆయన ప్రజల విషయంలో ఎలా వ్యవహరించాలో అలా వ్యవహరించారు. తెలంగాణ సీఎం ఈ సినిమాకు ఎంతో అండగా నిలబడ్డారు. ఆయన ఏమీ జగన్లా వ్యవహరించలేదే అని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అన్నారు. తన సోదరుడు నాగబాబుకు మంత్రి పదవి ఇవ్వడాన్ని పూర్తిగా సమర్థించుకున్నారు. పార్టీ కోసం నాలాగే ఆయన పనిచేశారు. దీన్ని వారసత్వ రాజకీయంగానో ఒక కులం అనే కోణంలోనో చూడకూడదు అని పవన్ కళ్యాణ్ చెప్పారు. గుంటూరు జిల్లా మంగళగిరిలోని జనసేన ప్రధాన కార్యాలయంలో ఆయన విలేకరులతో మాట్లాడారు.
పోయిన ప్రతి సెకండ్ తిరిగి రాదు కదా. నాకు ఈ 6 నెలలు వచ్చిన తర్వాత సమయం సరిపోవట్లేదు, అంటే నేర్చుకోవడానికి సమయం పడుతూ ఉంది. పరిష్కారాలు ఎతికే లోపు ఇంకా 100 పిటిషన్లు వస్తాయి. ఈ చూసి పవర్కి అంటే వచ్చేసిన తర్వాత ప్రతి సమస్యకి ఒక పరిష్కారం ఉంటుంది. పాపం నిజంగా చాలా ఆశించి వస్తారు. I don't want say no. మోటివేషన్తో చాలామంది ఉన్నారు పాపం చేయడానికి అఫీషియల్స్. వీళ్ళందరినీ కోఆర్డినేట్ చేసి నాకు అనిపించింది ఏంటంటే క్యాబినెట్ మీటింగ్స్లో ముఖ్యమంత్రి గారు చెప్పే పరిస్థితులు కానీ ఏం లేదు. We need a good motivated leaders. నాకు అప్పుడు తిరగడం వల్ల నాకు ఏమనిపించింది అంటే మళ్ళీ ఇప్పుడు సపోజ్ మనకి ఇసుక ఇష్యూస్ కానీ అంటే మనం అంటే we want give committed to give a very good governance, very clean governance, accountable governance. So ఎంత ఇక్కడ కూర్చున్నా కానీ ఆఫీస్లో కూర్చున్నా కానీ క్షేత్రస్థాయి పర్యటనలు చేస్తే వచ్చే శక్తి వేరు. సో నాకేమనిపించింది, మన ఎస్పెషల్లీ నేను పంచాయత్ రాజ్ తీసుకున్నప్పుడు 70% మనది అగ్రేరియన్ సొసైటీ కాబట్టి పంచాయతీ మీదే ఎక్కువ ఆధారపడి ఎక్కువ జనం కూడా పంచాయతీల్లోనే ఉంటారు. డెవలప్మెంట్ అంటే పంచాయతీల్లో ఉంటాయి. సో నాకు అది ఒక వరంగా భావించాను. సో నేను వెళ్ళి చూద్దామని మాట్లాడుతున్నప్పుడు నాకు అనిపించింది ఏంటంటే దాని నుంచి అంటే నెక్స్ట్ లెవెల్కి ఏమనిపించింది అంటే ఇదే camp office make shift camp office లాగా పెట్టుకోను. I want visit each and every district. అంటే ఉదాహరణకి మన కడప వెళ్ళాను. మన కడప ఇదివరకు కార్యకర్తల కోసం వెళ్ళేవాళ్ళం, లేదంటే ఏదైనా సమస్య ఉందని వెళ్ళేవాళ్ళం. ఇప్పుడు పని చేసుకుంటున్న ఆఫీషియల్స్ మీద దాడి జరిగితే నాకు మొట్టమొదటిసారి నాకు అనిపించింది. మన కడప జిల్లా మన రాయచోటి గాలివీడు మండలంకి వెళ్తే, అన్నమయ్య జిల్లాలో గాలివీడు మండలంకి వెళ్తే అంటే జనరల్గా ఏముంటుందంటే పర్సెప్షను అక్కడెక్కడ ఉంటాడులే కన్సర్న్ మినిస్టర్ వాళ్ళు ఇక్కడ దాకా వస్తారు అని స్థానిక నాయకులకి ఒక ఇది ఉండదు, ఒక నిర్లక్ష్యం ఉండదు. అది నేను బ్రేక్ చేయడానికి, అది చిన్న ఏ స్థాయి ఉద్యోగం కాదు కానీ అంతకంటే చిన్న ఉద్యోగం, క్లాస్ 4 ఉద్యోగి జరిగినా కానీ ఆ స్పందన అలాగ ఉండేదేమో అని అనిపిస్తున్నారు. సో నాకేంటంటే మేము send very clear cut message to people. మేము ప్రో డెవలప్మెంట్ మీద ఉన్నాం. దీనికి ఎవరు అడ్డం చేసినా కానీ, ఎవరు అడ్డంకులు కలిగించినా will be very strong that.